హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Nagarujuna Sagar mahesh పెద్ద కొడుకుని. ఫ్రెండ్స్, ఈరోజు అయితే మాకైతే సెలవులు ఇచ్చారు. సాగర్ నుంచి అయితే నేను గాలాలు అన్నీ తెచ్చుకున్నాను ఫ్రెండ్స్. ఇప్పుడైతే గాలాలు పెట్టాం ఫ్రెండ్స్. ఇప్పుడు ఏమన్నా చేపలు పడ్డాయేమో చూద్దాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ రండి ఫ్రెండ్స్, మీరు చూద్దాం ఫ్రెండ్స్. అందరూ చేపలు తెచ్చుతాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఇప్పుడైతే ఇప్పుడు గాలాలు తెచ్చుకున్నాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఇదిగోండి ఫ్రెండ్స్ చేపలు. ఫ్రెండ్స్ ఇదిగోండి చేపలు చూసారు కదా ఫ్రెండ్స్, చూసారు కదా ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ చూసారు కదా, దొందలు బాగున్నాయా ఫ్రెండ్స్? చూడండి ఫ్రెండ్స్, దీని నోరు అట్లా ఆడుతూనే ఉంటుంది ఫ్రెండ్స్. గాలం గాలానికి లాగింది ఫ్రెండ్స్. చూడండి, ఇదైతే పెద్ద చేప. చూడండి ఫ్రెండ్స్, బాగుంది కదా ఫ్రెండ్స్. ఇంకోటి చూడండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ చూసారు కదా, బాగుంది కదా ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ చూడండి చేప. ఫ్రెండ్స్ నచ్చిందా ఫ్రెండ్స్? గాలాలు మొత్తం పెట్టాను ఫ్రెండ్స్. బాగుందా ఫ్రెండ్స్? నా వీడియోకి లైక్ చేయండి ఫ్రెండ్స్, ఫాలో చేయండి నాకు. Bye friends. Friends నా వీడియో అయితే నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి, అలాగే కామెంట్ కూడా చేయండి. Bye friends.